ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఆర్కే గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
సో ఒకటి ఆర్కే వ్యాఖ్యలు కాదు, ఆయన ఒక కాలం రాస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం కూడా వీకెండ్ విత్ ఆర్కే అని చెప్పి ఒక కాలం రాస్తూ ఉంటారు.
Right
ఆ కాలం కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ లేదా రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు.
right
సో ఇవాళ వీకెండ్ ఆయన రాసినటువంటి మొత్తం కాలం కనుక గమనిస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బతికేటువంటి అవకాశం లేదు, బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి కాన్సెప్ట్ లో ఆయన రాసినటువంటి విశ్లేషణలో కనిపిస్తూ ఉంది.
right
At the same time Andhra Pradesh రాజకీయాల్ని అలాగే తెలంగాణ రాజకీయాలను కూడా కంపేర్ చేశారు. కంపేర్ చేస్తూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన ఏ విధంగా ఉంది ఈ నెల రోజుల నుంచి, రాబోయేటువంటి రోజుల్లో రేవంత్ రెడ్డి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద కూడా ఒక అంచనాకు వస్తూ విశ్లేషణ చేశారు. ఆయన ఒక senior most journalist కాబట్టి రాధాకృష్ణ గారు రాసినటువంటి ఆర్టికల్, ఆయన వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలు ఖచ్చితంగా ఒక చర్చనీయాంశంగా మారుతూ ఉంటాయి ప్రతి వారం కూడా.
right
అలాగే ఈ వారంలో ఆయన మెన్షన్ చేసినటువంటి అంశాలను కనుక మనం ప్రధానంగా తీసుకుంటే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ లేదా గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు, డిసెంబర్ 3వ తారీఖు వరకు అధికారంలో ఉంది.
right sir.
So ఇప్పుడు అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోయిన తర్వాత అసలు బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అనే దాని మీద ఆయన చాలా సునిశ్చితంగా విశ్లేషణ చేయడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ వ్యవహారం ఏంటి అనేది చూశారు. అధికారం పోయిన తర్వాత అసలు ఆ పార్టీ నిలబడగలదా అనేటువంటి యాంగిల్లో ఆయన కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు.
Right
దానికి కారణం ఏంటంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రెండు జాతీయ పార్టీలు, బలమైనటువంటి పార్టీలు, బలమైన ప్రతిపక్షంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అలాగే దేశంలో అధికారంలో బీజేపీ ఉంది.
right
అమిత్ షా, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీజేపీ ప్రాంతీయ పార్టీలని వరుసగా ఆల్మోస్ట్ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఆయా రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఆ అంశాలను పొందుపరుస్తూ బీజేపీ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక కంక్లూజన్ కి ఆయన రావడం జరిగింది. At the same time Congress party అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ మధ్యనే లోక్సభ ఎన్నికల్లో పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి నామమాత్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక అంచనా వేస్తూ ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో లోక్సభ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ లోక్సభ ఎన్నికల్లో కనుక ఒక గౌరవప్రదమైనటువంటి ఎంపీ స్థానాలను కనుక గెలుచుకోలేకపోతే బీఆర్ఎస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో దాన్ని మనుగడే కష్టము అనేటువంటి ఒక విశ్లేషణని ఆయన అందించడం జరిగింది.
right
దానికి కారణం లేకపోలేదు, ప్రాంతీయ అనేది అసలు దేశానికి, దేశ అభివృద్ధికి ప్రతిబంధకాలని బీజేపీ నమ్మేటువంటి ఒక సూత్రం.
సో ఆ సూత్రాన్ని అనుసరించి బీఆర్ఎస్ పార్టీ లేకుండా బీజేపీ చేస్తుందా అనేది, ఎందుకంటే తెలంగాణలో బీజేపీ బలంగా ఉంది ఇప్పుడు. సో BJP మరింత బలపడాలంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఉండకూడదు అనేటువంటి కాన్సెప్ట్ ఉంది.
Right
At the same time Congress party already రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో వీలున్నంత వరకు ఎక్కువ మంది ఎంపీలను గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. పైగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి లోక్సభ ఎన్నికలు ఒక ఛాలెంజ్. ఆ ఎన్నికల్లో కనుక డబుల్ డిజిట్ ఎంపీ స్థానాలను కనుక సాధించుకోలేకపోతే రేవంత్ రెడ్డి గ్రాఫ్ పడిపోయేటువంటి అవకాశం ఉంది.
right
ఈ 30 రోజుల పాటు ఆయన పరిపాలన కనుక చూస్తే ప్రజా పరిపాలన దిశగానే ఆయన అడుగులు వేస్తున్నట్టు రాధాకృష్ణ గారు అభిప్రాయపడ్డారు. కొన్ని కొన్ని నిర్ణయాలు రేవంత్ రెడ్డి తీసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించి ఆల్రెడీ ఆయన స్క్రూటినీ చేస్తూ ఉన్నారు.
right
అట్ the same time RTC సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది.
right
Kaleshwaram దాని మీద విచారణకు కూడా ఆయన ఆదేశించడానికి రెడీ అవుతున్నారు. At the same time federal system ని కాపాడుకునేందుకు ఫెడరల్ సిస్టమ్ ని ప్రకారం నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని కలిసినప్పుడు కేంద్రం కూడా పాజిటివ్ గా స్పందించినటువంటి వైనాన్ని వీటన్నిటిని కూడా ఆయన పొందుపరచడం జరిగింది. అంటే రాబోయేటువంటి రోజుల్లో చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎలివేట్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
right
ఇప్పటి వరకు వేసినటువంటి స్టెప్స్ అన్ని కూడా సక్సెస్ అయ్యాయి. ఈ నెల రోజుల్లో ఒక ఫార్మా సిటీ రద్దు అనేటువంటి దాన్ని కొంచెం దుందుడుగా ప్రకటించినటువంటి అంశం, ఆ తర్వాత మళ్ళీ దాన్ని రీబ్యాక్ గా తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. అదొక్కటి మినహా మిగిలినటువంటి అంశాల్లో చాలా కరెక్ట్ స్టెప్స్ చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి వేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఫలితంగా బీఆర్ఎస్ పార్టీ బలహీనపడేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక కంక్లూజన్ కు రావడం జరిగింది ఆ ఆర్టికల్లో ఆర్కే. సో ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ వాలకాన్ని కూడా ప్రస్తావించారు.
right
ఇక్కడేమో అనివార్యమైనటువంటి పరిస్థితి ఉంది, ఇప్పుడు భయపడుతూ ఉన్నాడు kcr, బీజేపీ దెబ్బకు భయపడుతూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దెబ్బ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దెబ్బ కానీ భయపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ తోటి కనుక పొత్తు పెట్టుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో భారీగా నష్టపోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ తోటి పొత్తు కోసం రాయబారం పంపించారు అనివార్య పరిస్థితుల్లో kcr అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన ఆర్టికల్ వ్యక్తం చేయడం జరిగింది.
right
ఒకవేళ కనుక బీజేపీ తోటి కనుక బీఆర్ఎస్ పార్టీ పొత్తు లేకపోతే మనుగడే కష్టం భవిష్యత్తులో అనేటువంటి ఒక భయం kcr లో నెలకొని ఉంది అనేటువంటి అభిప్రాయానికి ఆర్కే గారు రావడం జరిగింది. అట్ the same time ఇలాంటి ప్రయోగాన్ని బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రయోగం చేసింది. తెలుగుదేశం పార్టీని వీలున్నంత వరకు బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేసింది. తెలుగుదేశం పార్టీతో పొత్తు అనేటువంటి విషయంలో కూడా chandrababu నాయుడిని కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేసింది. కానీ chandrababu నాయుడు చాలా చాకచక్యంగా బీజేపీని దూరంగా పెడుతూ రాజకీయాలు చేయడంలో సక్సెస్ అయ్యారు.
Right sir.
రాబోయేటువంటి రోజుల్లో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో. సో మోడీ వేసినటువంటి వ్యూహం నుంచి chandrababu నాయుడు అయితే తప్పుకోగలిగారు, కానీ kcr అయితే తప్పుకోలేనటువంటి పరిస్థితులు ఇరుక్కుపోయారు, భయపడుతూ ఉన్నారు kcr అనేటువంటి యాంగిల్లో ఆర్టికల్ రాయడం జరిగింది. సో టోటల్గా ఏంటంటే రెండు రాష్ట్రాల మీద, అటు ఆంధ్రప్రదేశ్ మీద ఇటు తెలంగాణ మీద బీజేపీ చాలా వ్యూహాత్మకమైన గేమ్ ఆడుతుంది. రాబోయేటువంటి రోజులు ఈ రెండు రాష్ట్రాలను కైవసం చేసుకునేటువంటి దిశగా ప్రాంతీయ పార్టీలను నలిఫై చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది బీజేపీ. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ దుకాణం తొందరలోనే బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఒకవేళ కనుక లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు అనేది లేకపోతే అనేటువంటి అంశాన్ని వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అలాంటి ప్రయత్నం చేసినప్పటికీ chandrababu నాయుడు వ్యూహాత్మకంగా తప్పుకున్నారు.
పొత్తు.
బీజేపీని దూరంగా పెట్టి ఎన్నికలకు వెళ్లాలనుకుంటున్నారు chandrababu నాయుడు. సో కాబట్టి chandrababu నాయుడు అయితే క్షేమంగా తప్పుకున్నారు, కానీ చాలా చాకచక్యంగా kcr అయితే తప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అనేటువంటి యాంగిల్లో ఆయన వీకెండ్ను విశ్లేషణ చేయడం జరిగింది. అయితే ఒకటేంటంటే లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ పార్టీ కనీసం ఒక ఇప్పుడున్నటువంటి 7, 8 ఉన్నాయి, 8 ఉన్నాయి లోక్సభకు సంబంధించిన ఎంపీలు, కనీసం వాటినన్నా కానీ వాళ్ళు రాబట్టుకోలేకపోతే, 4-5 అన్నా గెలుచుకోలేకపోతే బీఆర్ఎస్ పార్టీ మనుగడ కష్టమయ్యేటువంటి అవకాశం ఉంది, రాధాకృష్ణ గారు ఆ విశ్లేషణలో చెప్పినటువంటి విధంగా.
Right.
బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒకవేళ కనుక బీజేపీ ఆశిస్తున్నట్టు 300 ప్లస్ 350 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వచ్చేటువంటి లోక్సభ ఎన్నికల్లో. అలా కాకుండా కనుక భాగస్వామ్య పక్షాలతో ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పడే పరిస్థితికి దిగజారితే కనుక ఖచ్చితంగా chandrababu నాయుడు రాబోయేటువంటి రోజుల్లో ఢిల్లీలో మరోసారి కీలకం అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే బీజేపీని దూరంగా పెట్టి chandrababu నాయుడు ఎన్నికలకు వెళ్ళాలి జనసేనతో కలిసి అని చెప్పి ఒక ఆలోచన చేస్తూ ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. కాబట్టి అక్కడ chandrababu నాయుడుకి ఏం కాకపోవచ్చు, తెలుగుదేశం పార్టీకి ఏం కాకపోవచ్చు, కానీ But BRS party మాత్రం దుకాణం బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది, జెండా లేపేటువంటి అవకాశం ఉంది తెలంగాణలో అనేది రాధాకృష్ణ గారు సునిశ్చితంగా చేసినటువంటి విశ్లేషణ.
Right sir.
అట్ the same time భవిష్యత్తులో రేవంత్ రెడ్డికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆయన రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో తిరుగులేని లీడర్గా ఎదగగలరు అని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. ఆ దిశగా రేవంత్ రెడ్డి కూడా అడుగులు వేస్తున్నారు. సో ఆ విశ్లేషణలో మనం పెద్దగా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు.
Right sir.
బట్ ఇదైతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ జెండా లేపుతుందా లేదా అనేది లోక్సభ ఫలితాల తర్వాత మాత్రం మనం చెప్పగలం.
Right sir. Right. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్లో వచ్చినందుకు ధన్యవాదాలు.